హైడ్రాకు సంబంధించి ఇంకొక వార్త వచ్చింది, కీలక వ్యాఖ్యలు చేసింది సుప్రీంకోర్టు. కొంపలే మునగ కూల్చివేతలు ఆపండి, బుల్డోజర్ చర్యలను హీరోయిజంగా చూపే యత్నం చేయొద్దు, సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. వచ్చే నెల 1 వరకు దేశవ్యాప్తంగా కూల్చివేతలపై స్టే, ప్రభుత్వ స్థలాలు అక్రమ కట్టడాల తొలగింపునకు మినహాయింపు. వచ్చే నెల 1 వరకు దేశవ్యాప్తంగా కూల్చివేతలు నిలిపివేయాలని సుప్రీం కోర్టు స్పష్టం చేసింది. దీనిపై స్టే విధిస్తూ నిర్ణయం తీసుకుంది. పబ్లిక్ రోడ్లు, ఫుట్పాత్లు, ప్రభుత్వ స్థలాలు, రైల్వే వంటి స్థలాల్లో అనుమతులు లేకుండా నిర్మించిన కట్టడాలు మాత్రం తొలగించవచ్చని క్లారిటీ ఇచ్చింది అంటూ ఇక సుప్రీం ఆదేశాలు హైడ్రాకు వర్తించవు. అసలు ముచ్చట గిది, హైడ్రాకి వర్తించవచ్చు యాక్చువల్ గా. బుల్డోజర్ చర్యలు ఆపండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అయినప్పటికీ ఎందుకట అంటే సుప్రీం ఆదేశాలు హైడ్రాకు వర్తించవు, చెరువుల్లోని అక్రమ నిర్మాణాలను కూల్చేస్తాం హైడ్రా కమిషనర్ Ranganath. Ranganath ఏం చెప్తా ఉన్నాడంటే మాకు ఇది వర్తించదు, చెరువుల్లో ఫుల్ ట్యాంక్ లెవెల్లో నిర్మించిన వాటికి ఏదైతే ఉంటాయో ఆ నిర్మాణాలని కూలగొట్టచ్చు, మాకు ఆల్రెడీ సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ఈ ఆదేశాలు వర్తించవు, అట్లే బఫర్ జోన్ లో ఉన్నాయి కూడా మేము తీసేయొచ్చు అని చెప్పి హైడ్రా కమిషనర్ Ranganath చెప్తా ఉన్నాడు. కొంతమంది సరే ఇక్కడ కూల్చివేతలు ఆపమన్నారు కదా, ఇక బుల్డోజర్లు రావు, కూల్చెయ్యరు అని చెప్పి అనుకునే వాళ్ళకి ఆ కొంత ఉపశమనం ఏమో, రెమెడీ ఏమో, అదే కొంత రిలీఫ్ ఏమో అనుకున్న వాళ్ళకి అందరికీ కూడా మళ్ళా Ranganath ఏం చెప్పిండంటే మాకు ఆదేశాలు పనిచేయవు అంటూ సుప్రీంకి ఇక సుప్రీంకోర్టు చెప్తే కూడా ఆగయా అంటే మరి దీనికి ఇచ్చినటువంటి చట్టబద్ధత అటువంటిది. సో దీనిపైన కూడా భవిష్యత్తులో మరి ఎన్ని ఎన్ని రకాలైన సమస్యలు వస్తాయో వీటి వెనకాల మరి చాలా మట్టుకు ఎలాంటి వార్తలు వస్తున్నాయంటే హైడ్రా అనే పేరుతోని ఒక రకమైన భయాన్ని కల్పించి, లేదంటే ఏదో ఒక రకమైన భూతాన్ని చూపెట్టి భవిష్యత్తులో ఒక దీని వెనకాల చాలా పెద్ద స్కామ్ నడుస్తుంది అనేది చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. సో దానికి తావివ్వకుండా ఉండాలి ప్రభుత్వం. ఇంత పెద్ద వేలాది కోట్ల రూపాయల స్కామ్ నడుస్తా ఉంది, దీన్ని చూపించి భయపెట్టి కొన్ని కూల్చివేతలు చేసి మిగిలిన వాళ్ళందరి దగ్గర కమిషన్లు తీసుకుంటారేమో అనే అనుమానం అయితే కలుగుతా ఉంది. పేద వాళ్ళని మాత్రమే బదనాం చేస్తా, ఇబ్బందులు పెడతా, వాళ్ళే కట్టుకున్నారని వాళ్ళ ఇల్లులని రేకులని కూల్చేసుకుంటా వాళ్ళకి సామాన్లు కూడా చదువుకునే టైం ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుర్రు. పెద్దోళ్ళ దగ్గర కమిషన్లు తీసుకోవడానికే ఇవన్నీ కూడా అని మాట్లాడుకుంటున్నటువంటి ప్రజానీకానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి, congress పార్టీ, congress ప్రభుత్వం పైన ఉన్నది. సో ఈ Ranganath చెప్పే ముచ్చట ఏంటంటే అది వర్తించదు అని చెప్తా ఉన్నాడు. మరి ఎందుకు వర్తించదు? మరి ఏదేమన్నా అతీతమా? సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ కూడా హైడ్రాకి ఎందుకంత పవర్స్ ఎందుకు ఇచ్చారు, ఎవరు ఇచ్చారు, దానికి ఎలాంటి కారణాలు ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. దాన్ని కూడా పూర్తి అనాలిసిస్ చేద్దాం ఒకసారి.